Breaking news. Mulugu జిల్లాలో పేలిన మందుపాతర. కట్టెల కోసమని అడవికి వెళ్తే కడతేరిన రైతు జీవితం. ములుగు జిల్లా వాజేడు మండలం కొంగాల అటవీ ప్రాంతంలో ఘటన. మండల పరిధిలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన ఐదుగురు వ్యక్తులు ఇల్లందుల ఫకీరు, ఇల్లందుల రమేష్, ఇల్లందుల ఫాల్గుణ, ఇల్లందుల యేసు, అరికెల లక్ష్మయ్య ఐదుగురు సోమవారం ఉదయం వంట చెరుకు కోసమని అడవికి కొంగాల గుట్టలపైకి వెళ్తున్న సమయంలో పోలీసుల కోసమని మావోయిస్టులు అమర్చిన మందుపాతరపై ఇల్లందుల యేసు కాలు వేయడంతో ఒక్కసారిగా పేలిన మందుపాతర నలభై అడుగుల మేరకు ఎగిసిపడ్డ వ్యక్తి ముక్కలుగా తెగిపడి సంఘటనా స్థలంలోనే మరణించినట్లు సమాచారం. విషయం అందుకున్న పోలీసులు డెడ్ బాడీని కిందకి దించి పోస్టుమార్టం నిమిత్తం ఏటూరు నాగారం వైద్యశాలకు తరలించారు.
ఇప్పుడు ఆ పిల్లగాడు వేసి బయటికి రావాలన్నా మాకు భయం అవుతుంది.
ఏం కాదు కానీ
ఇదిగో ఇదబ్బా, ఇప్పుడు ఇది బొక్క పడింది చూసినావా?
నువ్వు ఇటు పక్క రాకు, ఎదరకు రాకు, వెనక్కే ఉండాల.
కానిస్టేబుల్ పోయిందా? మీరు పీసీయా? పీసీనా? చెప్పండి సిఆర్ చెప్పండి, బాడీ బయట తీపిస్తున్నా.
మన మన ఎవరు సార్?
కుమార్ సార్. మీరు ఎక్కడ పిఎస్సి? ఏటనారం. ఏటనారం పిఎస్సి నుంచి ఇక్కడికి వచ్చినావా?
వద్దు, ఆ కూసిన బండ
ఓ బ్రదర్, నువ్వు మధ్యలో అడుగులు ఎత్తాను.
నువ్వు అడుగులు బండ మీద బండ మీద సైడ్కి అసలే.
కింద పరు కింద పరు.
అరే
అయితే ఒక నలుగురిని కింది
అట్లా పట్టుడా కాళ్ళకై పట్టు రమేష్ పట్టు.
మనిషి అటు పొలరి. నాన్న రే రమేష్, కాలు లేదు, కాలు ఊడిపోయింది, వెళ్ళిపోయింది.
వీడియో తీసు.
అంతే ఆడ అట్లా
అన్నది ఇప్పుడు లోకి తీసుకోవాలి. రమేష్ నాన్న ఏం కాదు, కొంచెం బిస్కెట్ పక్క బుర్ర పక్క పడి.
ఆ బుర్ర కూడా తీయండి, బుర్ర కూడా తీ, కూడా
అన్న బుర్రతో పాటు బుర్ర తీసుకోవాలి కదా, ఫోటో పడుతుంది బుర్ర.
నిలబెట్టు, నిలబెట్టి జోల తీరి పట్టుడే కట్టుడే. ఒక కొయ్య నరుకుదామా?
ఆగాగు నేను చెప్తా ఆగు.
మీరు పెద్ద రౌతుల మీద వేయండి బాబు, పెద్ద రౌతుల మీద వేయండి.
ఏం లేదు లేదన్న, నువ్వు ఫుల్ సపోర్ట్ చేసినావు మాకు, నువ్వు మాకు ఫుల్ సపోర్ట్ చేసినావు అంతే.
ఓకే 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 కాలు మొత్తం ఫ్రాక్చర్.
ఏమో ఇప్పుడు వీళ్ళతో పాటు.